సో మీ కెరియర్లో the best అంటే కొన్ని సినిమాలు చెప్పారు కదా, మీకు బాగా వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చినవి ఏమైనా ఉన్నాయా?
వర్స్ట్ ఎక్స్పీరియన్స్లు ఇచ్చినవి చాలా ఉన్నాయండి. ఒక సినిమా 4th grade అని, 4th డిగ్రీ అని, 4th డిగ్రీ అని ఒక టైటిల్ పెట్టి ముహూర్తం చేశారు. నేను ఇంతవరకు ఎవరికి చెప్పలే. నేను ఒక విలన్ క్యారెక్టర్, హీరో వచ్చి ఆర్బి చౌదరి గారు అబ్బాయి, పెద్ద అబ్బాయి, హీరోయిన్ ఇంకొక అమ్మాయి మలయాళం నుంచి వచ్చింది. నేను అక్కర్లేదు, ఎందుకు హీరో హీరోయిన్ల మీద క్లాప్ కదా అంటే, లేదు లేదు మీరు కూడా ఉండాలన్నారు. గడ్డంతో ఉన్న క్లాప్ పెట్టి చేశారు మొత్తం ముహూర్తం. సరే మరి ఎప్పుడు అంటే మనం ఇప్పుడు మలేషియాకి వెళ్ళిపోతున్నాం, అది చెప్తా అన్నగారు ఒక వారం రోజుల ముందు అన్నారు. అవునా సరే వారం రోజుల ముందు చెప్తా అన్నారు కదా, ఇంకా టైం ఉంది కదా అనుకున్నాం. ఈ ముహూర్తం అయిపోయిన 3 రోజులకి చెప్పారు, మనం రేపు బయలుదేరుతున్నాం అన్నారు. ఏది ఈరోజు ఫోన్ చేసి,
అంత సడన్గా?
ఈరోజు చెప్పడం ఏంటి, వెళ్ళిపోవడం ఏంటి అనుకున్నాం. సరే హడావిడి హడావిడిగా ఏవో క్యాష్ కొంత ఉంటే అవి మార్చుకొని జోబులో పెట్టుకున్నాను. అప్పుడు కార్డ్స్ ఇవన్నీ లేవు, ఈ స్వైప్ చేయడానికి ఇవన్నీ పెట్టుకున్నాను.
ఓకే.
సో ఇక్కడి నుంచి బయలుదేరాం.
ఓకే.
అది ఎయిర్పోర్ట్ నుంచే కొంచెం మనకి ప్రతికూల అనుభవాలు వాళ్ళేమో లోపలికి కస్టమ్స్ వాళ్ళు పంపించట్లే, కెమెరాలు అవన్నీ.
ఓకే. ఓకే. ఎక్విప్మెంట్ అంతా కష్టం కదా,
అది మరి అది ఎక్కువ పే చేయాలి. అయితే మొత్తానికి నన్ను మాట్లాడమంటారు ఆ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, అతనికి కొత్త. నేను వెళ్ళి మాట్లాడడం, అది ఎక్సెస్ బ్యాగేజ్, 200 కేజీలు ఎక్సెస్ బ్యాగేజ్, అంటే దాదాపు 1,60,000 కట్టాలి.
ఓకే.
ఆయన దగ్గర లేదంతా. నేను పోయి రిక్వెస్ట్ చేయడం, సార్ మీరు అడుగుతున్నారు కాబట్టి సార్ సగం పే చేయండి అన్నాడు. సగం పే చేయండి సార్ అన్నాడు.
అది కూడా గ్రేట్.
అంటే అది కూడా లేదంటాడు. సరే మొత్తానికి ఇదంతా ఏదో జరుగుతుంది డిస్కషను. మా పాపం కస్టమ్స్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు కూడా నా మొహం చూసి మీదేనండి సరే సార్ మేము మాట్లాడతాం మీరు వెళ్ళిపోండి అన్నారు. లోపలికి వెళ్ళాం. మరి ఇంకా టైం అవుతుంది, ఇంకా బయలుదేరాలి ఇంకో అరగంటలో.
అదే.
ఎంఎస్ నారాయణ గారు కూడా ఉన్నారు మాతో ట్రావెల్ చేస్తూ.
ఓకే.
సరే బయలుదేరాం, వెళ్ళాం, దిగాం. సరే ఫస్ట్ డే షూటింగ్ జరిగింది. ఫస్ట్ డే షూటింగ్కి ఏంటి, నాకు డ్రెస్సులు ఏవో అక్కడ కొంటా అన్నారు. కొనడం ఏం లేదు. అదేంటే అన్న. ఈ లోపల దానికి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఒక అతను కొత్తగా ఇక్కడి నుంచే కొనుక్కొచ్చాడు టీ షర్టు అతని కోసం.
ఓకే.
అది నాకు తెలియదు, నాకు తెచ్చిచ్చాడు ఇది అన్న ఇదేని. సరే ఈ క్యారెక్టర్కి ఉంగరాలు ఏదో చైన్లు ఇట్లా ఉంటే బాగుంటుందిగా, కళ్ళజోడు అవన్నీ అనుకున్నాం. ఏం లేవు. మన యూనిట్లో ఉన్న వాళ్ళ దగ్గర కళ్ళజోడు ఒకటి, ఉంగరం ఏరా బాబు అవన్నీ తీసి పెట్టుకొని చేస్తున్నా.
అక్కడ ప్రాపర్టీస్ అన్ని యూజ్ చేశారు.
ఫస్ట్ డే షూటింగ్ అయిపోయింది. సెకండ్ డే షూటింగ్కి ఎంఎస్ గారు రాలేదు, ఎందుకంటే కొంచెం హెల్త్ ఏదో.
హ్మ్.
మూడో రోజు తెలిసింది ఏంటంటే ఎంఎస్ గారు హెల్త్ది కాదు, డబ్బులు ఇస్తే కానీ ఆయన రారు లొకేషన్కి, అది ఇస్తే కానీ రానన్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
సరే ప్రొడ్యూసర్ ఇబ్బంది పడుతున్నాడు కదా అని చెప్పేసి నా దగ్గర ఉన్న 50,000 ఇచ్చేసాను.
హ్మ్.
అలాగే అక్కడ లోకల్ మేనేజర్ కూడా ఆయన ఒక 50,000 సర్దారు, 1,00,000 ఇచ్చారు. ఎంఎస్ గారు షూటింగ్ పార్ట్ అయిపోయింది, ఆయన వాళ్ళు వచ్చేసారు. ఇంకా మన షూటింగ్ నాలుగో రోజుకు తెలిసింది చెక్ బౌన్స్లు అయ్యాయి ఎవరెవరో యూనిట్లో ఉన్నవాళ్ళు.
హ్మ్.
ఏంటి వాళ్ళు మేము వర్క్ చేయమన్నారు.
హ్మ్.
అవునా సరే ఆపేయండి అన్నారు, ఆపారు. దాంట్లో మళ్ళీ ఫోర్జరీ ఇలాంటిది ఏదో జరిగింది వాళ్ళ చెక్కులో.
హుహు.
సరే 3 రోజుల తర్వాత వచ్చి మీరు చెప్తే నా అవుతుంది బాబు, మిగతా వాళ్ళు కూడా ఒప్పుకుంటారు యూనిట్ అంటే సరే అని చెప్పా. ఏమో ఎలాగో ఉన్నాం కదా ఎందుకు చేద్దామని ఒక వాళ్ళ మాట నా మాట మీద ఒక 5 రోజులు చేశారు.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు కూడా ఇంకా ఆపేశారు. నేనన్నా ఎలా మీరెలా వచ్చారా, చెక్కు కూడా ఇవ్వకుండా యూనిట్ వాళ్ళు కెమెరా వాళ్ళు ఉంటారు, ఎలా వచ్చారు మీరు, మీకన్నా మీ యూనిట్కి చెప్తారు కదండి.
అవును.
ఏమోనండి మా ఎవరు ఉన్నారని చెప్పేసి మొత్తానికి ఏదో మాటలు చెప్పాడు వచ్చేసామండి. తీరా చూస్తే మీరు నమ్మరు, మామూలుగా మన 3rd డిగ్రీ అంటాం కదా పోలీస్ వాళ్ళు, మాకు 4th డిగ్రీ టైటిల్ పెట్టిందే మాకు ఆ చుక్కలు చూపించడానికి.
హ్మ్.
మేము అక్కడ కూర్చొని 21 రోజులు మాత్రమే మా స్టే, 21 డేస్ తర్వాత వెనక్కి వచ్చేయాలి,
హ్మ్. ఓకే.
లేదా ఎక్స్టెండ్ చేసుకోవాలి. డబ్బులు లేవు, నేను ఇచ్చేసిన 50,000 ఇచ్చేసాను ఆయనకి, డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్.
కోలాలంపూర్లో ఆ పెట్రోనాస్ టవర్ నాకు గదిలోంచి కనపడుతుండేది, అక్కడ కూర్చొని
<laughs>
రోజు ఉంటే పొద్దున్న లేవడం పెట్రోనాస్ టవర్ చూడడం. లక్కీగా మనకు తెలుగు ఆయన అక్కడుండి మనకి అక్కడ మేనేజరు ఆయన ఫుడ్ పెడుతుంటే రోజు ఫుడ్ తినడం కూర్చోవడం రోజు.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో! ఆ!
ఈ లోపల మనకి బాలకృష్ణ గారి సినిమాకి ఇంకొక మేకప్ ఆర్టిస్ట్ వచ్చారు.
ఓకే.
ఆయన నుండి బాబు మీరు ఏం టైం పాడు చేయకండి, మీరు వచ్చేయండి వెళ్ళిపోండి, వీళ్ళు ఇక్కడ ఎలాగే చేస్తారు మిమ్మల్ని ఆపేస్తారు జాగ్రత్త అని.
హ్మ్.
ఓయమ్మ అనుకున్నాను. అయితే తీరా చూస్తే 21 రోజులు అయిపోయింది.
హ్మ్.
వెనక్కి వెళ్ళాలంటే 125 రింగెట్లు కట్టాలి ఒక్కొక్క టికెట్కి.
ఓహో!
ఎవరి దగ్గర ఉంది 125 రింగెట్?
మరి అంతే కదా!
లక్కీగా షూటింగ్ లేదు, షూటింగ్ చేయట్లేదు, కూర్చోన్నాం పెట్రోనాస్ టవరు చూడడం, మళ్ళీ అక్కడే ఇంకా మా యూనిట్ వాళ్ళందరితో నవ్వుకుంటూ ఏదో పేకాడుకోవడం, మళ్ళీ సరేరా బాబు రాత్రిపూట ఏదో మందు తాగండి, నాకున్నదిగో 50 రింగెట్లు ఏం తీసుకుంటారు చేసుకోండి అని ఇవ్వడం, కూర్చోవడం.
<chuckles> హ్మ్. <chuckles>
30 డేస్ తర్వాత పాపం లోకల్ మేనేజర్ 125 రింగెట్లు ఇచ్చి నాకు టికెట్ వేస్తే నేను ఇక్కడికి వచ్చి తర్వాత కొంత కొంత నేను కొంత పంపించి ఆయన కొంత పెట్టుకొని అందరినీ స్లోగా వెనక్కి తెప్పించాం.
హ్మ్. ఓహ్ my God!
ఎంత డిగ్రీ చూసారా? 4th డిగ్రీ.
అమ్మో! ఇలాంటివి కూడా ఎక్స్పీరియన్స్ అయ్యారు మీరు.
100%. 100%. కొన్నిసార్లు మనకు అవుట్ ఆఫ్ the country వెళ్ళినప్పుడు మనకు తెలియవు, మనం చాలా అమాయకంగా వెళ్ళిపోతాం. అక్కడ ఇలాంటివి జరిగితే బుక్ అయిపోతాం.
ఎస్. అంటే చాలామంది ఆడియన్స్కి ఒక భ్రమ ఉంటుంది. అది భ్రమ అనొచ్చు, కొంతమందికి నిజం అనుకోవచ్చు. అంటే సెలబ్రిటీ అంటే ఆ స్టేటస్ వాళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళు ఇంత ఈజీ హెల్ప్ చేయొచ్చు కదా, వీళ్ళు ఏం చేస్తారు ఈ మనీ, ఇలాంటి మాటలు ఈజీగా అనేస్తూ ఉంటారు కదా. సో మీరు ఎంత కష్టపడుతున్నారు నా స్టేజ్కి రావాలంటే, ఆ స్టేటస్ సంపాదించాలంటే ఎంత కష్టపడుతున్నారని?
అంటే ఆ రోజున వేరే క్రెడిట్ కార్డ్స్ అలాంటివి లేవండి. ఉన్న 50,000 నేను ఇచ్చేసి నేను ఇలా కూర్చొని అలా ఎవరిని అడగలేక ఎంత దారుణం అంటే మిగతా వాళ్ళు పాపం వాళ్ళకి డబ్బులు లేవు. ఇప్పుడు నేను ఎంఎస్ నారాయణ గారితో ఉన్న 2 రోజులు ప్యాకెట్ ఆడాను నైట్ టైం. అందులో కొంత 3,000 రింగిట్లు కొట్టాను ఆయన దగ్గర. ఆ డబ్బుల్లోంచి వీళ్ళకి ఇవ్వడం రోజుకి, ఇదిగో ఇదిగో కొంచెం తాగండి అని, ఏదో ఒకటి ఎంజాయ్ చేయండి అని.
లేదంటే అది కూడా
లేదు వాళ్ళకి, అది కూడా లేదు. ఎవరు ఎక్కడ బయటికి తిరగట్లేదు, అందరూ అదే అపార్ట్మెంట్స్ లో ఉన్నాం.
మొత్తానికి ఆ సినిమా ఆగిపోయింది ఇంకా
కంప్లీట్ గా. తర్వాత వచ్చి నన్ను ఏమన్నారు, నమస్కారం నాయన. అది అప్పుడు నేను హెయిర్ స్ట్రైటన్ చేయించుకొని ఉన్నాను. హెయిర్ స్ట్రైటన్ చేయించుకున్నాను, దానికి మళ్ళీ విగ్గు కావాలంటే కుట్టిస్తామన్నారు. నీ విగ్గుకి మీ సినిమాకు దండం రా బాబు, నాకు 4th డిగ్రీ చూపించారు. నాకు ఆ మనస్తాపానికి ఇంకా నేను అసలు కోలుకోవట్లేదు. ఫస్ట్ అయితే ఒక పని చేశాను, తప్పకుండా చేద్దాం, ముందు నా మేకప్ వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళకి క్లియర్ చేయండి అన్న. మరి కథ వెంటనే క్లియర్ చేశారు, తర్వాత నేను చేయనన్నా.
మొత్తానికి చాలానే కష్టపడ్డారు ఆ మూమెంట్లో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.